నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
నిరుద్యోగులకు శుభవార్త. మన ప్రీతమ నాయకులు శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులతో నిరుద్యోగ యువతకు ఉద్యోగ కల్పన కోసం మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారు అందిస్తున్న సువర్ణ అవకాశం జాబ్ మేళా, జాబ్ మేళా, జాబ్ మేళా. త్వరపడండి. ఈ నెల 7వ తేదీన గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు హాజరు కావాల్సిందిగా కోరుచున్నాం. 1500 ఉద్యోగాల కల్పన లక్ష్యంగా నిర్వహిస్తున్న జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
వేల్పుల వీధిలో గౌరీ పరమేశ్వర్ల ఆలయం, దానికి దగ్గరలో గర్ల్స్ హై స్కూల్, కూతవేటు దూరంలో మహిళా పోలీస్ స్టేషన్, ఆ పక్కనే బార్ అండ్ రెస్టారెంట్. ఇదేం చోద్యం? అనకాపల్లి సత్య థియేటర్ వద్ద శరవేగంగా చేపట్టిన రెస్టారెంట్ పనులు చూసి అవాక్కయ్యారు 83వ వార్డు వేల్పుల వీధి ప్రజలు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లారు. వెనువెంటనే స్పందించిన కొణతాల జనావాసాల మధ్య బార్కు ఎలా అనుమతులు ఇచ్చారని సంబంధిత అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే ఆదేశాలపై అక్కడ బార్ను నిలిపివేశారు. తమ సమస్యను ఆగమేఘాలపై పరిష్కరించిన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణకు కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన ఫ్లెక్సీకి క్షీరాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మంగా ఈశ్వర్, బొద్దపు ప్రసాద్, గరికి వెంకట్రావు, గొర్లి శేఖర్, ఆళ్ల రామచంద్రరావు, తాడి రామకృష్ణ, వెదుళ్ల బాలాజీ, వాకాడ మదన్, సురభి హరీషు, గోల్డ్ చిన్న, అన్వేష్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
ముందుకు అడుగులు వేసిన కొణతాల రామకృష్ణ గారికి మా వేల్పూర్ ప్రజానికం తరపున మేము అందరం కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఒకపోతే ఈ విషయం మీద నిన్న ఈ వైసీపీ కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా ఎమ్మెల్యే గారి పర్యవేక్షణలోనే ఈ పర్మిషన్ ఇచ్చారు, ఎమ్మెల్యే గారికి తెలిసే ఈ అనుమతులు ఇచ్చారు, ప్రజా వ్యతిరేకత వచ్చేసరికి ఎమ్మెల్యే గారు మాట మార్చారు అని చెప్తూ ఒక సన్నాసి అనకాపల్లి వైఎస్ఆర్సీపీ అనే ఒక పేజ్ తరపున ఒక పోస్ట్ పెట్టాడు. ఆ సన్నాసికి చెప్తున్నా, ఒక బార్ లైసెన్స్ ప్రొసీజర్ ముందు తెలుసుకో. ఫస్ట్ బార్ లైసెన్స్ కావాలంటే దాని యొక్క ప్రతిపాదనలో దాని యొక్క పనితీరు చూసేది ఎక్సైజ్ ప్రొహిబిషన్ శాఖ. ఆ వేసుకున్న లాటరీల్ని దగ్గరుండి పర్యవేక్షించి వారి యొక్క పర్యవేక్షణలో లాటరీలు తీపించేది జిల్లా కలెక్టర్ గారు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత final licence form A4B ఇచ్చేది ఎక్సైజ్ సూపరింటెండెంట్. ఇందులో ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నారా సన్నాసి? మీరు సోషల్ మీడియా ఉంది, మీకు ఒక పేజ్ ఉంది, దాని గురించి ఇష్టానుసారం వాగుతావంటే కూటమి నాయకులకి కొన్ని వందల పేజీలు ఉన్నాయి. మీ నాయకుల గురించి మాట్లాడితే మీరు రోడ్ల మీద కూడా తిరిగే పరిస్థితి ఉండదు. ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు ఇప్పుడు ఎమ్మెల్యే అయి ఉండొచ్చు, మాజీ మంత్రివర్యులు ఆయన. యావత్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయన పనితీరు గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు.
ధ్వజస్తంభం ముందు ఊదొత్తు పొలం లాంటి వాళ్ళు కూడా ఈ రోజు కొణతాల రామకృష్ణ గారి గురించి వ్యాఖ్యలు చేస్తారంటే రాజకీయంలో దిగజారిపోయింది ఈరోజు. ఆ వాగిన మనిషికి చెప్తున్నా, మీ నాయకులు సైతం ఆయన పెద్ద ఆయన అని గౌరవంగా పిలుచుకునే వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఏకవచనంగా మాట్లాడితే ఇష్టానుసారంగా పోస్టులు పెడితే మాత్రం ఈసారి ఇలా ప్రెస్ ముందు మాట్లాడేది కాదు, నేరుగా మాట్లాడే పరిస్థితి వస్తుంది. నిజంగా నువ్వు అంటున్నావు ఆస్కార్ అవార్డులు ఇవ్వాలి అని చెప్పేసాను. ఆస్కార్ అవార్డులు ఇవ్వాల్సింది మాకు కాదురా బాబు, కూటమి నాయకులు కాదు, మా శాసనసభ్యులు గారు కాదు. గతంలో మీ నాయకుడు ఎవరైతే ఉన్నాడో గతంలో ఇక్కడ స్థానికంగా మైనింగ్ వ్యాపారాన్ని నేను ప్రోత్సహించడం చెప్తూనే ముంబైకి వెళ్ళి ఆ మైనింగ్ వ్యాపారస్తులు తన కారులో తిరుగుతూ హోటల్లో రూములు తీసుకున్నారు. ఆ నటుడికి ఇవ్వండి ఆస్కార్ అవార్డు. కొణతాల రామకృష్ణ గారి గురించి మాట్లాడేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి మీరు మాట్లాడండి. ఇందులో నిన్న మేము వేల్పులు ప్రజలందరం కూడా, మహిళలు కూడా సాక్ష్యం, అందరం కూడా నీ వినతి పత్రం ఎమ్మెల్యే గారికి ఇచ్చినప్పుడు ఆయనే షాక్ అయ్యారు, థియేటర్లో బార్ పెట్టడం ఏంటి అని చెప్పేసి. అటువంటి వ్యక్తి తనకు తెలిసే జరుగుతుందంటే గతంలో మీ ప్రభుత్వ హయాంలో మీ ఎమ్మెల్యే, మీ మాజీ మంత్రి అందరినీ ఆఫీసు పిలిపించుకొని షాప్కి ఎంత, వ్యాపారానికి ఎంత, క్వారీకి ఎంత, టన్నుకి ఎంత అని మాట్లాడినట్టు ఇక్కడ ఎమ్మెల్యే గారు నడవదు. ఇది కొణతాల రామకృష్ణ గారి కాన్సెన్సీ ఇది. ఇక్కడ అటువంటి బేరసారాలు నడవు, ఎవరైనా వచ్చి వ్యాపారం చేసుకోవచ్చు. ప్రజలకు ఇబ్బంది కలిగిందంటే మాత్రం వెంటనే ఆయన స్పందిస్తారు. ఆ విధంగానే నిన్న మా యొక్క వినతి పత్రాన్ని ఆయన తీసుకొని 4 గంటల్లో మా సమస్యను పరిష్కరించారు. ఈ రోజు అక్కడ బార్కి సంబంధించిన బోర్డులు కూడా తొలగించారు. దయచేసి మీ వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, నాయకులు బాగానే ఉన్నారు, ఎందుకంటే 5 ఏళ్ళు వాళ్ళు చేసేది ఏం లేదు, నాలుగే అర్థమైంది. నాయకులు బాగానే ఉన్నారు, కార్యకర్తలు పేటీఎం కుక్కలే కొన్ని మొరుగుతూ ఉన్నాయి. ఖబర్దారు చెప్తున్నా, శాసనసభ్యుల వారి గురించి కానీ కూటమి ప్రభుత్వం గురించి కానీ వాస్తవాలు మాట్లాడండి. మేము దాన్ని స్వాగతిస్తాం, దానికి మీకు తిరిగి మీకు మేము సమాధానం చెప్తాం. లేనిపోని నిందలేసి మహానుభావుడు లాంటి కొణతాల రామకృష్ణ గారి మీద మాత్రం బురద జల్లాలని ప్రయత్నిస్తే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి వేల్పూరి ప్రజలందరి తరఫున, చుట్టుపక్కల ఉన్న షాప్ యజమానులు అందరి తరఫున కూడా కొణతాల రామకృష్ణ గారికి, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ గారికి, అలాగే దీని విషయంలో ప్రత్యేక చొరవ తీసుకున్న అనకాపల్లి incharge, Janasena party incharge Bhimasetti Ramki గారికి మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇక్కడ నిన్న మొన్నటి వరకు మాకు తెలియదు ఇక్కడ బార్ పెడుతున్నారని. అలాగేమో బార్ పెట్టేశారు, ఇక్కడ 6 బార్లు తెచ్చి ఇక్కడ పెట్టారని మా వీధి నాయకులు ఉన్నారు, వాళ్ళు మాకు చెప్పారు. ఆ చెప్పిన దాని ప్రకారం వాళ్ళు ఎంత కృషి చేశారంటే ఆ రోజు మధ్యాహ్నంకే మెమరాండం ఇచ్చారు. సార్ కూడా తెలియదంట. ఇక్కడేమో స్కూల్ ఉంది. తర్వాత 100 సంవత్సరాల క్రితం ఇక్కడ రామాలయం వాళ్ళు జాగా ఇచ్చారు. ఆ జాగాలో కొంతమంది ముస్లిమ్స్ ఎప్పటి నుంచో పాతుకుపోయారు. వాళ్ళ ఇళ్ళకి తలుపులు ఉండవు. ఈ బారు వాళ్ళు తాగేసి ఆ తలుపులు తోసి వెళ్తే ఏమిటి వాళ్ళ పరిస్థితి? ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచించారు. కేవలం బాలికలు వాళ్ళే కాదు, వీళ్ళు రాత్రిపూట కూడా తలుపులు ఉండవు వీళ్ళ ఇంటికి. అప్పట్లో మన గౌరీ పరమేశ్వర దేవాలయం వాళ్ళు వాళ్ళకి జాగా ఇచ్చారు. చిన్న చిన్న ఇళ్ళల్లో చిన్న చిన్న పిల్లలు, ఆ పిల్లల్ని ఏమన్నా చేస్తే. అందుకని వీళ్ళు చాలా దూరదృష్టితో ఆలోచించి వెంటనే కొణతాల రామకృష్ణ గారికి మెమోరాండం ఇచ్చారు. ఇచ్చిన 4 గంటలు ఆయన చాలా చక్కగా స్పందించారు. అయితే ఆయన దగ్గరికి తీసుకెళ్ళి మా వీధి నాయకులందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే దేవుడి దగ్గరికి మనం స్వయంగా వెళ్ళాము, పూజారులు మాత్రమే వెళ్ళగలరు. అదే విధంగా మాకు దేవుడు ఆయన అయితే పూజారులు వీళ్ళు మా ఏ కష్టం వచ్చినా, ఆడవాళ్ళకి ఏ కష్టం వచ్చినా ముందు ఉంటారు. వేల్పుల వీధిలో ఏ కష్టం వచ్చినా కూడా ముందు మేము ఉన్నామని చెప్తారు. అదే విధంగా ఈ పెద్దలందరూ కూడా మాకు ఎన్నో ఉపకారాలు చేశారు. ముఖ్యంగా ఇంత చక్కటి కార్యక్రమంలో మాకు చాలా సహాయం చేసిన కొణతాల రామకృష్ణ గారికి పేరు పేరున మా మహిళలందరూ ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే పురుషుల కంటే ఈ ప్రాబ్లం ఆడవాళ్ళకే ఎక్కువ, కానీ స్పందించింది ఎక్కువ పురుషులే స్పందించారు. మా వీధి గొప్పతనం అది. ఆడవాళ్ళకి ప్రాబ్లం అయినా ముందు వాళ్ళే వచ్చారు, ముందు వాళ్ళే వచ్చి మెమోరాండం ఏమన్నా ఆడవాళ్ళ కంటే ఎక్కువ వాళ్ళే ఎక్కువ మంది వెళ్ళారు, మొత్తం మీద సాధించారు. మొత్తం మీద మేము పేరు పేరున రామకృష్ణ గారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆయన ఎన్నో మాకు చేస్తున్నారు, ఇంకా చేస్తారు. కానీ వేల్పుల మీద సంబంధించి ఎవరైనా బారు ఉంటే ఆ వేల్పుల గుడి ఉంది కదరా అక్కడే బారు అంటారు. ఆ చెడ్డ పేరు మాకు రాకుండా చేశారు కాబట్టి ఆయనకు మేము ఎన్ని విధాలుగా కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే. ఆయన మరీ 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 మంత్రులు అవ్వచ్చు, ఏమన్నా అవ్వచ్చు, కానీ ఈసారి చేసింది జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం మేము.
అనకాపల్లి శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారికి మా వేల్పువీధి ప్రజానీకం అంతా కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఎందువల్లంటే మనం చూసాం, ఇటీవల సత్య థియేటర్లో రాయల్ బార్ అండ్ రెస్టారెంట్ పెట్టడానికి ఒక రంగం సిద్ధమైంది. మరి ఇది చూసిన వేల్పువీధి ప్రజలందరూ కూడా అవాకయ్యి ఏంటి ఇంత చక్కగా ఉన్న థియేటర్ ఈ విధంగా తయారైందని మనం కొణతాల రామకృష్ణ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి కంప్లైంట్ చేసిన అతి కొద్ది సమయంలోనే సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే అది క్యాన్సిల్ చేయించారు. మరి ఆయన కాకుండా మరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పీలా గోవింద్ గారు, అదేవిధంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రామ్కి గారు, వీళ్ళందరి సహకారంతో ఈ కార్యక్రమం అయింది. వేల్పువీధి ప్రజలందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందువల్లంటే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక పుణ్యభూమి. వేల్పువీధి గైరమ్మ గుడి అంటే ఉత్తరాంధ్రకే ఎలివెల్సిన ఈ గుడి, మా కుల దైవం. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఏడాది మూడో శనివారం కొన్ని లక్షల మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. అదేవిధంగా పక్కన చూసుకుంటే మహిళా పోలీస్ స్టేషన్ ఉంది, దిశం పోలీస్ స్టేషన్. మరి ఆ పోలీస్ స్టేషన్ ఎంతో మంది మహిళలు ఎన్నో సమస్యల మీద అక్కడికి రావడం జరుగుతుంది. అదే కాకుండా థియేటర్కి ఆపోజిట్ లో ఒక 500 మీటర్స్ లోనే 100 మీటర్స్, సారీ కరెక్షన్, 100 మీటర్స్ లోనే బాలికల స్కూల్ ఉంది, టౌన్ గర్ల్స్ స్కూల్. అందులో మినిమం ఒక 600 నుండి 1000 మంది బాలికలు ఉన్నారు. అదే కాకుండా అంగన్వాడీ కూడా స్కూల్ ఉంది. మరి ఈ విధంగా చూసుకుంటూ వెళ్తే ఇక్కడ పక్కన టౌన్ ఎంఎస్ స్కూల్ కూడా ఈ పరిధిలోనే ఉంది. మరి ఇంత చక్కటి మెయిన్ రోడ్లో ఇలాంటి కార్యకలాపాలు తలపెట్టడం అనేది కరెక్ట్ కాదు. థియేటర్ యాజమాన్యాన్ని కూడా మేము హెచ్చరిస్తున్నాము. మరి ఫ్యూచర్లో కూడా ఇలాంటి చర్యలకు మీరు పాల్పడకూడదని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అధ్యక్షురాన్ని అయితే ఈ మధ్యకాలంలో సత్య థియేటర్లో ఉన్నటువంటి థియేటర్ క్లోజ్ చేసి బార్ అనేటువంటి పేరుతో బ్యానర్ ఓపెన్ చేసేసరికి మా వేల్పులి ప్రజలంతా కూడా, మహిళలంతా కూడా స్పందించి ఈ విషయంపై వెంటనే స్థానిక శాసనసభ్యులైనటువంటి మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులైన కొణతాల రామకృష్ణ కలవాలనేటువంటి స్పందనతో వీధి మహిళలందరూ కూడా, యువత, కూటమి నాయకులందరూ కూడా స్పందించి వెంటనే వారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడంతో దీనిపై వెంటనే ఎమ్మెల్యే కూడా స్పందించి దానిపై తగు చర్య తీసుకొని వెంటనే దాన్ని నిలుపుదల చేసినటువంటి ఘనత కొణతాల రామకృష్ణ గారు దక్కింది. కాబట్టి మన వేల్పులి ప్రజల మంది తరఫున ముందుగా మహిళలందరికీ కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇలాంటి విషయాల్లో స్పందించినందుకు. ఎందుకంటే దేవాలయం చుట్టూ ఒక చక్కటి వాతావరణం, పరిసరాలు ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో మన దేవాలయం నడుస్తున్నది. చుట్టుపక్కల స్కూల్ కానివ్వండి, అటుపక్క పెద్ద స్కూలు, అటుపక్క గర్ల్స్ స్కూలు, ఈ విధమైన పరిసరాల్లోని ఈ విధమైన కార్యక్రమాలు పెడితే వెంటనే స్పందించి వేపులీది వస్తున్న వాతావరణం పాడవుతుందనేటువంటి ఒక దృక్పథంతో మహిళలందరూ కూడా స్పందించినందుకు సభామూలంగా మహిళలందరికీ, వీధి ప్రజలందరికీ కూడా సభామూలంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గుడి వాతావరణం పాడవకుండా, గుడి పరిసరాలు పాడవకుండా వచ్చే భక్తులకి ఒక చక్కటి వాతావరణం కల్పించినందుకు ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని, తప్పుడు కార్యక్రమాన్ని వెంటనే కొణతాల రామకృష్ణ గారు మాజీ మంత్రివర్యులు స్పందించి వెంటనే మేము ఇచ్చిన నిన్న సాయంత్రంకే ఇంకే టైంకి ఇవ్వలేదు. మేము రిప్రజెంటేషన్ అదే 10-12 గంటలకు ఇచ్చాము. వెంటనే స్పందించి వెంటనే ఆ కార్యక్రమాన్ని నిలుపుదల చేసి బోర్డు తీయించి వెంటనే దాని మీద కార్యక్రమాన్ని చక్కదిద్దినందుకు వేలు మీద ప్రజలందరి తరపుని, మహిళల తరపుని, మా ఉత్సవ కమిటీ తరపున కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.